నమస్తే అండి. అందరికీ నమస్కారం. పీకలదాకా తినే పాత రోజులు గుర్తొచ్చాయా? పీకలదాకా అంటే ఏంటో కాదు, మన తెలుగు Pelli Bojanalu. మన తెలుగు పెళ్లిళ్లలో భోజనాల మహత్యం గురించి, దాని వెనుక ఉన్న పరంపర గురించి ఈ రోజు మనం ముచ్చటించుకుందాం. నేను మీకు ఈ Pelli భోజనాల గురించి కొన్ని రుచికరమైన విషయాలు చెప్తాను. రెడీనా? Let's get started. Pelli Bhojanam కేవలం ఆహారం కాదు, అనుభవం. మన తెలుగు పెళ్లిళ్లలో పెళ్లి భోజనాల గురించి చెప్పాలంటే అదొక సంప్రదాయం మాత్రమే కాదు, అదొక అనుభవం. ఇదొక్క కడుపు నింపే ఆహారం కాదు, మనసులు కలిపే బంధం. పెళ్లిలో అన్నీ అయిపోయి చివరిగా అందరూ ఎంతో ఆశగా ఎదురుచూసేది భోజనాల కోసమే. పెళ్లిలో భోజనం ఒక ముఖ్యమైన భాగం. భోజనం అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేవి ఏంటో తెలుసా? పులిహోర, పప్పు, సాంబారు, పెరుగు, పచ్చళ్ళు, చారు, గారెలు, బొప్పట్లు, ఇలా ఎన్నో రకాల వంటకాలు. ఏది చూసినా పెద్ద లిస్ట్ ఉంటుంది. ఇలా పెళ్లి భోజనంలో ఎన్నో రకాల వంటకాలు ఎందుకు ఉంటాయో తెలుసా? మన అతిథి దేవోభవ అనే సంస్కృతి మన భోజనంలో ప్రతిబింబిస్తుంది. వచ్చిన అతిథులందరికీ రుచికరమైన, సంతృప్తికరమైన భోజనం ఇవ్వాలి అనేది మన ముఖ్య ఉద్దేశ్యం. Pelli భోజనాల గురించి చెప్తే ఇది కేవలం తినడం మాత్రమే కాదు. ఇక్కడ కుటుంబం, బంధువులు అందరూ ఒకచోట చేరి నవ్వులు, సంతోషాలు పంచుకుంటారు. ఈ భోజనాలే పెళ్లిలో అందరినీ కలిపేటి అనుభవం. ఇక్కడ మాట్లాడే విషయాలు, నవ్వులు, ఆనంద క్షణాలే పెళ్లి భోజనాల మహత్యం. మన పెళ్లి భోజనాల పరంపర శతాబ్దాల నుంచి వస్తోంది. ముందు రోజుల్లో పెళ్లికి వచ్చిన వారందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం పెద్ద పని. ఇప్పుడు క్యాటరర్స్ ఉన్నారు, కానీ అప్పట్లో ఇంట్లో వాళ్ళు, బంధువులు అందరూ కలిసి చేసేవారు. ప్రతి వంటకం వెనుక ఒక కథ, ఒక ఉత్సాహం ఉండేది. అదొక పండుగలా ఉండే భోజనాల సమయం. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మన భోజనాలని అరటి ఆకులో సర్వ్ చేయడం. ఎందుకో తెలుసా? అరటి ఆకులో తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది అనేది ఒక నమ్మకం. అదే కాకుండా అరటి ఆకు సహజంగా కంపోస్ట్ అవుతుంది. ఎకో ఫ్రెండ్లీ కూడా. మన పెద్దలు ఎంత దూరం ఆలోచించారో చూశారా? మరి స్వీట్స్ గురించి చెప్పాలా? స్వీట్స్ లేని పెళ్లి భోజనం ఉంటుందా? పెళ్లిలో ఉన్న మాధుర్యాన్ని గుర్తు చేయడానికి స్వీట్స్ పెడతారు. బొప్పట్లు, పులిహోర, కజ్జికాయలు, బాదుషా, ఇలా ఎన్నో.
ప్రతి వంటకం పెళ్లికి ఒక ప్రత్యేకమైన టచ్ ఇస్తుంది. సో చూశారుగా మన తెలుగు పెళ్లిళ్లలో పెళ్లి భోజనాల మహత్యం ఏంటో. ఇది కేవలం తినడం మాత్రమే కాదు, బంధాలు కలిపేయడం, సంస్కృతిని గుర్తు చేసుకోవడం, ఆనందాన్ని పంచుకోవడం. ముందు ముందు మన పెళ్లి భోజనాల పరంపర ఇలాగే కొనసాగాలి అని కోరుకుంటున్నాను. మీరు కూడా మన పెళ్లి భోజనాల గురించి ఏమైనా విషయాలు చెప్పాలనుకుంటే కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.